Hi friends, welcome back to my channel Varaha's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా రసం. ఏ కర్రీ చేసుకున్నా రసం లేకుండా మనకి లంచ్ అనేది కంప్లీట్ అవ్వదు. అలాగే కొంచెం డిఫరెంట్గా ఈ టమాటా రసాన్ని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక లేట్ చేయకుండా తయారీ విధానం ఏమిటో చూసేద్దాము. ముందుగా టమాటా రసం తయారు చేసుకోవడం కోసం మీడియం నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ మీకు 15 నిమిషాలు టైం లేకపోతే హాట్ వాటర్లో వెంటనే నానబెట్టుకోవచ్చు. ఇలా నానబెట్టుకున్న చింతపండుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రసం కోసం 3 టమాటాలను తీసుకొని అందులో 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని మెత్తని ప్యూరీలా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న టమాటా ప్యూరీని మనం నానబెట్టుకున్న చింతపండు రసంలో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నెట్తో ప్యూరీని అంతా స్ట్రైన్ చేసుకోవాలి. అలా స్ట్రైన్ చేసుకున్న వచ్చిన దాన్ని మళ్ళీ వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా జ్యూస్ని అంతా స్ట్రైన్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ చాయ్ మినప్పప్పు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే 2 ఎండుమిర్చిని, 4-5 వెల్లుల్లి రేకలను దంచుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, 1 కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి. అలాగే 2 సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. మనం ఇక్కడ టమాటా రసం కోసం ఆనియన్స్ని బ్రౌన్గా వేయించుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది. మనకి మిగిలిన టమాటాను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. మనకి ఇక్కడ టమాటా ఫాస్ట్గా వేగడం కోసం మూత పెట్టుకొని వేయించుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, రుచికి తగినంత సాల్ట్, 1 స్పూన్ రసం పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఇందులోకి టమాటా చింతపండు రసాన్ని వేసుకోవాలి. టమాటా చింతపండు రసం ఎంతైతే వేసుకున్నామో దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకొని 10-12 నిమిషాలు మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఇందులోనే సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మరిగించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఎంతో గుమగుమలాడే టమాటా రసం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన టమాటా రసం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇదే టమాటా రసాన్ని వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుని పక్కన చిప్స్ కానీ ఫ్రై కానీ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంక లేట్ చేయకుండా మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.